మాది సిద్దిపేటలో కేర్ హాస్పిటల్. ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఆ, మున్సి- మున్సిపల్ ఆఫీస్ నుంచి కమిషనర్ మాట్లాడుతున్నా. మీ ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవాలి, లేదంటే ఫైన్ పడుద్ది. ఒక తొమ్మిది వేల రూపాయలు కొట్టండి, స్కానర్ పంపిస్తున్నాను, లేదంటే మీకు హాస్పిటల్కి నోటీస్ పంపిస్తాము అని చెప్పేసి ఒక ఫేక్ కాల్ వచ్చింది. ఆ, కాల్ వచ్చిన తర్వాత మేము మామూలుగా మున్సిపల్ ఆఫీస్ తెలిసిన వాళ్ళు ఉంటే ఇట్లా కమిషనర్ సార్ కాల్ చేశారు, ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది సార్, ఒక స్కానర్ పంపిస్తున్నాను, దానికి తొమ్మిది వేల రూపాయలు పంపించమని పంపించమని అంటున్నారు అని చెప్పేసి ఆ నెంబర్ పంపిస్తే ఆ నెంబర్ సార్ది కాదు, ఇది ఫేక్ కాల్ వచ్చిందని చెప్పేసి అన్న తర్వాత ఆ నెంబర్ తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళ వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు ఏమన్నారంటే సార్ కా సార్ కాదు, ఫేక్ కాల్ వచ్చింది, ఇది తెలియకుండా కొడితే అమ్మి అమౌంట్ అనేటివి మిస్ అవుతుండే, ఆ, తెలుసుకొని రావడం వల్ల చాలా మంచి జరిగింది. మీరు ఈ నెంబర్తో మీ నెంబర్ వల్ల ఆ, డబ్బులు అనేటివి పోగొట్టుకోవడం కాకుండా మీరు తెలుసుకోవడం వల్ల మంచి పని చేశారు అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అన్న తర్వాత ఈ నెంబర్ ఈ నెంబర్ వచ్చిన ప- ఈ నెంబర్ని వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు మన మన కంప్లైంట్ చేయమని చెప్పారు. అదేవిధంగా చేయడం జరిగింది. ఇది ఫేక్ కాల్ అని చెప్పేసి చెప్పారు వాళ్ళు.
కంప్లైంట్ రైజ్ చేసిరా మరి?
కంప్లైంట్ రాసిచ్చాను నేను అక్కడ మున్సిపల్ ఆఫీస్లో, ఇలా మనకు ఈ నెంబర్ నుంచి ఫేక్ కాల్ వచ్చింది, ఈయన స్కాన్ పంపించి తొమ్మిది వేల రూపాయలు పంపించమని అని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు నా నుంచి ఒక రిటర్న్ కంప్లైంట్ తీసుకొని మళ్ళీ పోలీస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ is- ఇస్తామని చెప్పి చెప్పారు.